ఎప్పుడు?
ఇటలీ లాస్ట్ టైం కరోనా టైంలో ఎక్కడ మోసుకెళ్ళడానికి హాస్పిటల్ కూడా దిక్కులేవు.
హ్మ్. హ్మ్.
చివరికి పూడ్చబెట్టడం కూడా సరిగ్గా ప్లేస్ లేక ఏడ్చారు కూర్చుని.
హ్మ్.
మరి ఇండియాలో మరి వీళ్ళకి నూట యాభై కోట్ల మంది ఉన్నవాళ్ళు ఎంతమంది పోవాలి సార్? మరి అరకం పోవాలంటే ఎక్కడ పోయారు సార్?
పోయారుగా బానే.
ఎంతమంది పోయారు సార్? మీడియా చూపించింది తప్ప.
నలభై ఐదు లక్షల మంది పోయారు.
నలభై లక్షల మంది ఎంత? నూట యాభై కోట్ల మందిలో నూట యాభై కోట్ల మంది నలభై లక్షలు అంటే రోజుకి పోయేవాళ్ళు ఎంతమంది పోతూ ఉంటారు మామూలుగా?
హ్మ్.
ఈ క్యాల్కులేషన్ లేకపోతే రోజుకి పోయేవాళ్ళు నూట యాభై కోట్లు పద్దెనిమిది వందల మందా?
పద్దెనిమిది వందల మంది. హ్మ్.
ఇంకా మీకు నేను లెక్క చెప్పేది ఉంది సార్.
హ్మ్. మరి నలభై ఐదు లక్షల మంది చచ్చిపోయారు నలభై రోజుల్లో. నాలుగు లక్షలు అని చెప్పి కేంద్ర ప్రభుత్వం చెబుతుంది.
సార్ విజయవాడలోనే రోజుకి దాదాపు హీనపక్షంగా చావులు చూస్తే, విజయవాడలోనే చావులు చూస్తే మన ఇక్కడ కృష్ణలంకలో కానీ లేదా పైన కానీ ఈ పైన కానీ ఎవడైనా ఆఖరికి క్రిస్టియన్స్ కానీ లేదంటే ముస్లిమ్స్ కానీ ఎవరైనా చూసినా సరే తక్కువలో చూసుకున్నా పది శవాలు వెళ్తూ ఉంటాయి హీనపక్షం.
హ్మ్. హ్మ్. పదా? పదా?
ఆ విజయవాడలోనే
మరి పది విజయవాడ పది అంటే మొత్తం దేశం మొత్తం మీద
పది దేశం మొత్తం మీద అంటే ఎన్ని ఎన్ని ఊర్లు ఉన్నాయి సార్? ఊరికి ఒక చావులు పక్కన తీసి పక్కన పెట్టి రాజమండ్రి లాంటి ఏరియాలోనే దాదాపు తక్కువలో చూసుకున్నా సరే రోజుకి అలాంటి ఏరియాలో కూడా అక్కడి నుంచి తీసుకొచ్చి ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి తీసుకొచ్చి దానం చేసేది దక్షిణ కాశీగా పేరు అక్కడ వాళ్ళకి.
హ్మ్.
అక్కడ మోక్ష కపాల మోక్షం జరగదని పేరు అక్కడ వాళ్ళకి.
కరోనా సం
అక్కడే అదే అక్కడే వాళ్ళకి దాదాపు తక్కువలో చూసుకున్నా సరే ఓ పది పది మంది క్రిమిలేషన్ జరుగుతూ ఉంటుంది
శ్మశానాలు ఖాళీ లేక శవాలను లైన్లో పెట్టారు.
సార్. శ్మశానాలకు కాలి లెక్క సార్, క్యాజువల్గా మీకు చెప్తున్నాను సార్, క్యాజువల్ ఇది మినిమం క్యాల్కులేషన్ సార్. మీరు ఎంతమంది ఎంత అన్నారు?
హ్మ్.
మీరు నలభై వేల మంది అంటున్నారు.
రోజుకి ఎంతమంది పోతారు దేశం మొత్తం మీద?
దేశం మొత్తం మీద తక్కువ చూసుకున్నా సరే ఎంత తక్కువ చూసినా ఓ పాతిక వేల మంది పోతూ ఉంటారు సార్.
పాతిక వేల? మరి కరోనా టైంలో లక్ష మంది పోయారు.
అవును సార్, మీరు ఎప్పుడు ఎంతకాలం మూడు నెలలు క్యాల్కులేషన్, మూడు నాలుగు నెలలు మీకు లాక్డౌన్ పీరియడ్ అన్నీ క్యాల్కులేషన్ చేసుకున్న తర్వాత మీకు తెలియదు నాకు.
రోజుకు లక్ష.
పోనీ ఓ పాతిక లక్షల మంది ఎగిరిపోయారు అనుకోండి, పోనీ పాతిక మంది కాదు సార్ కోటి మంది ఎగిరిపోయారు అనుకోండి, కోటి మంది ఎగిరిపోయారు అనుకోండి, ఎంత పర్సంటేజ్ అది?
హ్మ్. నష్టం లేదంటావా? జనాభాలోనా? పర్సంటేజ్లో చెబుతా.
అంటే అసలు కోటిన్నర మందిలో మనకి నూట యాభై కోట్ల మందిలో కోటి కోటి మంది ఎగిరిపోయారు సార్. అప్పుడు దాని పర్సంటేజ్ ఎంత సార్?
పర్సంటేజ్లోకి ఎందుకు తక్కువ కనపడితేనా?
One point five percentage one point five percentage.
హ్మ్.
కానీ అదే మీరు అది యుఎస్లో కానీ లేదంటే యూరోప్లో కానీ ఇవన్నీ లెక్కేసుకుంటే ఎంతమంది పోయారు దేశంలో వాళ్ళు?
ఎంతమంది పోయారు? యూఎస్లో రెండు లక్షల మంది పోయారు అంతే.
ఏంటి సార్?
రెండు లక్షలు.
రెండు లక్షల
చైనాలో అయితే అసలు అది కూడా లేదు.
సార్?
అమెరికాలో రెండు లక్షల మంది చచ్చిపోయింది అంతే.
చైనా లేదంటున్నారు మీరు?
చైనాలో ఆ సంఖ్య కూడా లేదు.
ఆహా.
చైనాలో అంతా ఒక నూట యాభై రెండు వందల మంది చచ్చిపోయారు అంతే.
సార్, అందుకనే పాపం ఉన్న చైనాలో ఊర్లో అదేంటి వుహాన్లో ఉన్నది ఆ ఒక రెండు గ్రేవ్యార్డ్లు కాకుండా మళ్ళీ ఇంకో నాలుగు ఎంతో గ్రేవ్యార్డ్లు కట్టి పొద్దున్నుంచి సాయంత్రం వరకు పనిచేస్తున్నారు వాళ్ళు పాపం. వాళ్ళ క్యాలిక్యులేషన్ ప్రకారం రోజుకి దాదాపు నూట నూట పాతిక నూట యాభై మంది ఎంతో వాళ్ళు కూర్చేవాళ్ళట ఒక్కొక్క దాంట్లో.
గ్రేవ్గా ఉమ్, ఉమ్.
నాలుగు లెక్క అయినప్పుడు
ఆరు వందల మంది.
ఏంటండి నాలుగు క్రిమిలేషన్లు నూట వాళ్ళ హీనపక్షం సార్ వేస్తాను నేను.
ఆరు వందలు నెలకి అప్పుడు పద్దెనిమిది ప- పద్దెనిమిది ప-
హీనపక్షం అక్కడైనా నాకు తెలిసి ఏంటంటే ఫిగర్ ఎక్కువగా ఉంది, చాలా ఫిగర్ ఎక్కువ.
ఉమ్.
డేకి ఒక ఒక క్రిమిలేషన్ గ్రౌండ్, ఒక బరియల్ సార్ ఒక సార్
చైనా చైనాలో ఎంతమంది ఎంతమంది పోయారు? కరోనాతో ఎంతమంది పోయారు చైనాలో? చైనాలో కరోనాతో ఎంతమంది పోయారు?
కరోనా లెక్క దాని లెక్క ప్రకారం అయితే అప్పుడు మేము వేసిన క్యాలిక్యులేషన్ ప్రకారం అయితే తక్కువలో చూసుకున్నా సరే ముప్పై లక్షల మంది పోయారు పోయారు సార్.
మరి మనకంటే తక్కువేగా, మనకంటే తక్కువేగా.
సార్ మనకంటే తక్కువ అంటే సిటీ ఒకటే సార్, వుహాన్ ఒకటే సార్ వాళ్ళ క్యాలిక్యులేషన్ అక్కడ.
వుహాన్ జనాభా ఎంత?
వుహాన్ చెప్పి నాకు తెలియదు సార్ మరి.
మరి తెలియకుండా ముప్పై లక్షలు వుహాన్లో పోతే ఇంకా అసలు ఊరు ఉండకూడదు కాడ.
కాదు సార్, అక్కడ అప్పుడు ఆ రోజు ఉన్నది క్యాలిక్యులేషన్ ప్రకారం ఇంతమంది పోతున్నప్పుడు సగం సిటీ ఎగిరిపోయి ఉంటుంది సార్. అక్కడ కోటి మంది అనుకోండి సార్, అక్కడ వుహాన్ అనేది చిన్నదేం కాదు కదా అది.
కోటేసుకో, ముప్పై పోతే
కోటి మంది అంటే ముప్పై లక్షల మంది అంటే థర్టీ పర్సెంట్ ఎగిరిపోయారు అక్కడ.
అబ్బో చాలామందిని లేపారు.